ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల పద్నాలుగవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల పద్నాలుగవ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొంచెం ఆరోగ్య విషయంలో కానీ, కుటుంబ వ్యవహారాల్లో కానీ, ఆరోగ్య విషయంలో కానీ కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా మీ యొక్క పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ఆ పార్ట్నర్తో సాధ్యమైనంత వరకు సౌమ్యంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీ పార్ట్నర్స్తో, మీ భార్యతో ఎలాంటి వాగ్వివాదాలకు కానీ, గొడవలకు కానీ, ఘర్షణలకు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు దిగకుండా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా సాధ్యమైనంత వరకు ఎలాంటి సమస్య వచ్చినా కూడా మీరు సర్దుకునే పోయే పోయే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా ఏదైనా అభిప్రాయ భేదాలు వచ్చినా కూడా మీరు ఒకరి ఒకరి అభిప్రాయానికి మరొకరు గౌరవాన్ని ఇచ్చుకుంటూ మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆదాయం విషయంలో కూడా మీరు ఖర్చుల విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజున మీకు ఖర్చులు కూడా బాగా పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయనే విషయాన్ని గమనించాలి. మేము అందువల్ల ఖచ్చితంగా మీకు ఆదాయం ఎంత వస్తుంది, మీరు ఎంత ఖర్చు పెడుతున్నారు, దేనికి ఖర్చు పెడుతున్నారు, ఏది అవసరం ఏది అవసరం కాదనే విషయాన్ని ఖచ్చితంగా నిర్ణయించుకుని మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు మీ ఈ రోజున మీ ఆదాయం కూడా మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఆదాయం కూడా మీకు రాదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల మీకు ఆర్థిక అవసరాలు ఎక్కువగా ఉంటాయి, ఆదాయం తగ్గిపోతుంది. దానివల్ల మీరు ఖచ్చితంగా కూడా ఇతరత్ర మార్గాల ద్వారా ఆదాయం సంపాదించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందనే విషయాన్ని గమనించాలి. ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు కూడా మీరు ఎదుర్కొనే పరిస్థితులు ఈ రోజున ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున ఖచ్చితంగా కూడా మీకు మానసికంగా కొంచెం ఎక్కువగా ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే సమస్యలు డబ్బులు సకాలంలో మీకు చేతికి అందవు. అలాగే మీకు అవసరం మేర డబ్బులు మీకు పూర్తిగా మీకు చేతికి అందవు. దానివల్ల ఏంటంటే పనులు నిలిచిపోవటం, పనులు ఆగిపోవటం, ఇలాంటివన్నీ సమస్యలు ఉండటం వల్ల మీరు కొంచెం మానసికంగా ఒత్తిడికి గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి అలాంటి పరిస్థితులు మీరు కొంచెం మానసికంగా ఆందోళనకు గురయ్యే అవకాశాలు కూడా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఖచ్చితంగా కూడా మరి ఈ ఈ రోజున మీరు చేస్తున్న పనుల్లో కానీ, మీరు చేస్తున్న వ్యవహారాల్లో కానీ చిన్న చిన్న ఇబ్బందులు కానీ, చిన్న చిన్న సమస్యలు కానీ రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి దానివల్ల ఏంటంటే మీరు ఆ సమస్యల్లో సమ మీ పనుల్లో సమస్యలు వస్తున్నాయని మీరు ఆత్మవిశ్వాసం తగ్గించుకుని ఆ పని చేయటం మానేస్తే మొదటికే మోసం వస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా సమస్యలు ఇబ్బందులు వచ్చినా కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ కార్యక్రమాలు అనేవి చేసుకుంటూ ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా ఈ రోజున మీ తల్లిగారి ఆరోగ్య విషయంలో కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వాళ్ళ ఆవిడ ఆరోగ్య విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున కుటుంబ పరంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు మీ కుటుంబ సభ్యులతో సాధ్యమైనంత వరకు వాగ్వివాదాలకు కానీ, ఘర్షణలకు కానీ, గొడవలకు కానీ దిగకుండా ఉండటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఖచ్చితంగా కూడా ఆత్మవిశ్వాసాన్ని ఎక్కడా కూడా మీరు లూజ్ కాకూడదు ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈ రోజున చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. మీ చదువు మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. అలాంటి పరిస్థితుల్లోనే మీరు విద్యలో ఆశించిన ఫలితాలు పొందుతారన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఆర్థిక విషయంలో, కుటుంబ వ్యవహారాల్లో, ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో, ఆరోగ్య విషయంలో, అన్ని విషయాల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే విష్ణు విష్ణు దేవాలయాల్ని సందర్శించడం వల్ల మరిన్ని మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.